ఎంత చేస్తే ఏ భార్య సహిస్తుంది సార్ రెండేళ్ళుగా అటు ఇటు తిరుగుతున్నారని గురులకి వెళ్ళారని మీరే చెప్పారు సో ఆమెకి లోపల నేనే భూ ప్రపంచంలో తప్పు చేశాను ఉన్న ఏ మానవుడు తప్పు చేయలేదు కాదు సార్ ఇక్కడ అందరూ చేస్తే అందరి భార్యలో కాపాడుకుని వస్తున్నారు సార్ కాపాడుతూ రక్షించుకుని రామంటే ఆ కుటుంబాల ఆ మహాతల్లు భారత స్త్రీమూర్తులు ప్రతి మగాడి జీవితాన్ని కూడా కాపాడుకుంటూ వస్తేనే ఆ మగాడి జీవితం వర్ధిల్లుతుంది సార్ మగాడి జీవితం కోటాను కోట్ల కుటుంబ వ్యవస్థలో బాగున్నాయంటే ఆ స్త్రీమూర్తి పాదాలకు నమస్కారం మన భారత స్త్రీమూర్తి నమస్కారం భారత స్త్రీమూర్తి ఈ విధంగా ప్రశ్నించడం మొదలు పెడితే ఏ మగాడు బాగుపడేడు ఏ మగాడు బ్రదరుడు ఏ కుటుంబ వ్యవస్థ కూడా నిలబడదు నిలబడతా నుంచి ఉన్నతమైన వ్యక్తుల వరకు ప్రతి కుటుంబంలో ఉంటాయి కానీ పరిష్కరించుకునే లేదు నేను ముందే నీకు చెప్పాను నేను తప్పు చేసుకుంటే నాలుగు గోళ్ల మధ్య మాట్లాడు నేను జోలవాడని అలాగే మత్తు మత్తుపగలు తాను ఊరులేటట్టు మందు తాగను నాకే వ్యసనం లేనప్పుడు నన్ను సంర వెతుకని వెళ్ళి ఈ ముప్పై సంవత్సరాల్లో వివాహ జీవితంలో ఒక కాదు ఎన్నో చూశాను ఈ స్థాయికి ఎన్నో సమస్యలు వెంటనే ఇక్కడికి వచ్చారు ఎన్నో ఎంత నికుంటా వచ్చారు నేనేదో నేనేదో కంప్ అయిపోయారు క్రాప్ అయిపోయారు అన్నది నేను చెప్పిన దాంట్లో మనస్సాక్షిగా ఏం చేస్తాం సార్ మీడియాలో చూశాడు నమ్మదు మీడియాలో చూశాడు దువ్వార్ సినిమా ఇప్పుడు అలా అన్నాడు దువ్వాడే అంటే నా జీవితంలో నేను రెండు వదిలేస్తాను పవన్ కళ్యాణ్ చేస్తుంది రెండో రెండోది కరెక్ట్ అని నేను అన్నా నేను చేసినంత మాత్రం కరెక్ట్ అని అరగంట మా పరిస్థితులు నాకు ఇలా దాపరించే ఆయన ఏం పరిస్థితి వచ్చిందో నాకేంటి ఇంత రామారావు గారి కింద వివాహం చేస్తారు ఆయనకే పరిస్థితులు వచ్చాయో వివాహం చేసుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారికి ఏ పరిస్థితులు వచ్చాయో ఆయన వివాహం చేసుకోవచ్చు నాకే పరిస్థితులు వచ్చాయో మీకు చెప్ప అందుకు నేను వివాహాలు చేసుకోవాలి